భారత్ pakistan మధ్య మళ్లీ సైనిక చర్చలు మొదలు కానున్నాయి. సోమవారం సాయంత్రం Bharat Pakistan director general military operation చర్చలకు సిద్ధమవుతున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఈ సమావేశంలో ఇరు దేశాలు తాము ఎదుర్కొంటున్న అంశాలను, డిమాండ్లను స్పష్టంగా ప్రస్తావించినట్లు సమాచారం. భారత్ వైపు నుంచి మూడు కీలక డిమాండ్లు చర్చలో కీలకంగా ఉండనున్నాయి. అవి ఏమిటంటే, pakistan ఉగ్రవాదులకు కొనసాగుతున్న మద్దతును తక్షణం ఆపాలి. మసూద్ అజార్, హఫీజ్ సయీద్, దావూద్ ఇబ్రహీం లాంటి ఉగ్రవాదులను భారత్కు అప్పగించాలి. pakistan ఆక్రమిత కాశ్మీర్ను భారత్కు తిరిగి అప్పగించాలి. ఇక pakistan వైపు నుంచి కూడా కొన్ని డిమాండ్లు వస్తున్నట్లు సమాచారం. భారత్ సింధు జలాలను వెంటనే విడుదల చేయాలి. ఆపరేషన్ సింధూర్ను నిలిపివేయాలి. పహల్గాం దాడికి తమను నిందించవద్దని స్పష్టంగా ప్రకటించాలని కోరుతున్నారు. అంతేకాదు, తమ పౌరులను చంపాలని భారత్ అంగీకరించాలన్న డిమాండ్ను కూడా పాక్ ప్రస్తావించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇవే కాకుండా ఇతర అంశాలపై కూడా చర్చలు జరిపి ఒకే ఒప్పందానికి ఇచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించిన విషయం తెలిసిందే. కానీ ఈ ఒప్పందం కొనసాగుతుందా లేక మరోసారి ఉద్రిక్తతలు మొదలవుతాయా అనే ప్రశ్నకు సమాధానం ఈ చర్చల తర్వాతనే తెలుస్తుంది. ఈ చర్చల నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ప్రజలు, రాజకీయ వర్గాలు, విశ్లేషకులు అందరూ దీనిపై దృష్టి పెట్టారు. భారత్ ఈసారి ఎంతగా నిలదీస్తోందో, పాక్ ఎలా స్పందిస్తోందో వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైసర్ న్యూస్ తెలుగు.